హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పాములు పట్టే రాజు. మహేంద్రపురి రాజ్యంలో సర్పవరం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సాంబన్న అనే పాములు పట్టేవాడుండేవాడు. పాము కాటుకు చికిత్స చేయడంలో కూడా అతడికి మంచి పేరుండేది. సాంబన్నకు లేక లేక ఒక కొడుకు పుట్టాడు. సాంబన్న వాడికి నాగరాజు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. సాంబన్న భార్యకు మహాజాతకాల పిచ్చి. ఆమె ఒకసారి కొడుకు జాతకం ఆ గ్రామంలో పేరు మోసిన ఒక జ్యోతిష్కుడికి చూపించింది. ఆ జాతకాన్ని ఒకటికి రెండు సార్లు పరీక్షించి చూసిన జ్యోతిష్కుడు సంభ్రమాశ్చర్యాలతో సాంబన్న దంపతులకు, ఔరా, ఏమిటి వింత, మీ కొడుక్కి రాజయోగం ఉంది అని చెప్పాడు. రాజయోగమా? హాస్యాలు మాని అసలు సంగతి చెప్పండి సాములు అన్నాడు సాంబన్న. హాస్యం కాదురా సాంబు, నిజమే చెబుతున్నాను. నీ కొడుకు రాజయ్యాక నన్ను మరిచిపోకు అన్నాడు జ్యోతిష్కుడు జాతక పత్రాన్ని కళ్ళకద్దుకొని సాంబన్న చేతికిస్తూ. ఆ మాటలతో సాంబన్నకు కొడుకుకు రాజయోగం పట్ల కొంత నమ్మకం కలిగింది. జ్యోతిష్కుడు చెప్పినట్లు కొడుకు రాజైతే చదువు రాకపోవడం బాగోదని నాగరాజును బడిలో చేర్పించాడు. నాగరాజు 10 ఏళ్ల వయసు వాడయ్యాడు. వాడికి కూడా తండ్రిలాగే పాములు పట్టడంలో మంచి ఒడుపు నేర్పు చాలా సహజంగా అలవడ్డాయి. చదువులో కూడా నాగరాజు మిగతా పిల్లల కంటే ముందుండేవాడు. తమకంటే నాగరాజు బాగా చదువుతున్నాడన్న అక్కసుతో వాడి రాజయోగం గురించి విన్న బడి పిల్లలు వాణ్ణి పాములు పట్టే రాజు అని గేలిచేసేవారు. నాగరాజు యుక్త వయస్కుడయ్యే నాటికి సాంబన్న వృద్ధుడయ్యాడు. అప్పటికే నాగరాజు అన్ని రకాల సర్పాల గురించి, వాటి విషాల విరుగుడుల గురించి తండ్రి నుంచి క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. పాము కాటుకు వాడిచ్చే మందుకు తిరుగుండేది కాదు. జ్యోతిష్కుడు చెప్పినట్లు తన కొడుకు రాజైతే చూసి చనిపోవాలని సాంబన్న ఆశపడుతూ ఉండేవాడు. ఆ గడియ ఎంతకు రాలేదు. నాగరాజుకు పెళ్ళిడు వచ్చింది. అయినా పెళ్లి చేయడానికి సాంబన్నకు మనసొప్పలేదు. వాడు రాజయ్యాక పెళ్ళంటే ఆ వేడుక చూడముచ్చటగా ఘనంగా ఉంటుందని భావించాడు సాంబన్న. పోని జ్యోతిష్కుడు సలహా అడుగుదామంటే ఆయన కాలం చేసి సంవత్సరమైంది. అంతలో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. రాజుగారి సైనికుడు ఒకడు గుర్రం మీద సర్పవరం గ్రామ వీధుల్లోంచి వెళ్తుండగా చూడక నాగరాజు అడ్డుగా వచ్చాడు. రాజసైనికుడు అతన్ని ఎవడ్రా నువ్వు, మందమతివా పొగరబోతువా అంటూ గట్టిగా మందలించాడు. అది విన్న గ్రామస్తుడొకడు సైనికుడితో, మా నాగరాజుతో మర్యాదగా మసులుకో, అతడు కాబోయే రాజు అని హెచ్చరికగా అన్నాడు. రాజసైనికుడు వాళ్ళిద్దరికేసి వింతగా చూసి ముందుకు సాగిపోయాడు. అయితే ఒక పక్షం రోజుల తర్వాత కొందరు సైనికులు గ్రామానికి వచ్చి నాగరాజును వెంటబెట్టుకుని మహారాజుడు విజయవర్ధనుడి వద్దకు తీసుకుపోయారు. ఈ విషయమై గ్రామంలో రకరకాల పుకార్లు వ్యాపించాయి. కాబోయే రాజు అని చెప్పుకుంటున్న విషయం రాజుగారికి తెలిస్తే ఊరుకుంటాడా, తల తీయించడానికే పిలిచి ఉంటాడు అని గ్రామంలో కొందరు గుసగుసలాడుకున్నారు. అది విన్న సాంబన్న కాళీమాత గుడికి వెళ్లి, తల్లి, నా కొడుకు రాజు కాకపోయినా చింతలేదు, వాడికే హాని కలగకుండా చల్లగా చూడు అని ప్రార్థించాడు. అయితే రాజు విజయవర్ధనుడు తన కుమార్తె నాగమాంబతో నాగరాజు వివాహం ప్రకటించాడు. అది విన్న రాజ్య ప్రజలందరూ పాములు పట్టేవాడితో రాజకుమార్తె వివాహమా అని ఆశ్చర్యపోయారు. నెల గడిచేసరికి రాజకుమారికి నాగరాజుకు వివాహం ఘనంగా జరిగింది.
నాగరాజు తల్లిదండ్రులకు రాజమర్యాదలు జరిగాయి. ఒకరోజు రాత్రి నాగరాజు రాకుమారి హంసతూలికా తల్పం మీద ఆదమరిచి నిద్రిస్తుండగా నాగరాజుకు పాము బుసకొట్టిన సవ్వడి వినిపించింది. అతడు తటాలున కళ్ళు తెరిచి చూడగా పడగ విప్పిన సర్పం ఒకటి రాకుమారిని సమీపిస్తున్నది. వెంటనే నాగరాజు తల్పం దిగి సర్పం తోకబట్టుకుని గిరగిరా తిప్పి గట్టిగా నేలకేసి కొట్టాడు. సర్పం గిలగిలా కొట్టుకుని కొంతసేపటికి ప్రాణం విడిచింది. ఆ మరుక్షణం రాకుమారి నిద్రలేచి తనకు తప్పిన ప్రమాదాన్ని గురించి నాగరాజు చెప్పగా విని అతడి ధైర్య సాహసాలను ఎంతగానో మెచ్చుకున్నది. క్షణాల మీద ఈ వార్త తెలిసిన రాజు విజయవర్ధనుడు సంతోషంతో అక్కడికి వచ్చి నాగరాజును ఆప్యాయంగా కౌగిలించుకొని, నాయనా, నా ఒక్కగానొక్క కుమార్తెకు ప్రాణభిక్ష పెట్టావు అని అసలు రాకుమార్తెను నాగరాజుకిచ్చి ఏ కారణం వల్ల వివాహం జరిపించవలసి వచ్చిందో వివరించాడు. విజయవర్ధనుడి తాతగారైన అజయవర్ధనుడు మహేంద్రపురి రాజ్యాన్ని ప్రజారంజకంగా చాలా కాలం పాలించి వార్ధక్య దశలో కుమారుడి జయవర్ధనుడికి రాజ్యాభిషేకం చేసి శేష జీవితాన్ని దైవచింతనలో గడిపేందుకు అరణ్యంలోని ఒకానొక ముని ఆశ్రమంలో స్థిరపడ్డాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు జయవర్ధనుడు అడవికి వేటకు పోయి అక్కడ పాముకాడికి గురై మరణించాడు. దానితో విజయవర్ధనుడు మహేంద్రపురికి రాజైన 6 సంవత్సరాలకు రాణి ఒక చక్కని ఆడబిడ్డకు తల్లయింది. అరణ్యంలోని ఆశ్రమంలో ఉన్న తాతగారి నుంచి బిడ్డకు ఆశీస్సులు పొందేందుకు విజయవర్ధనుడు ఆయన ఉంటున్న ఆశ్రమానికి వెళ్ళాడు. అజయవర్ధనుడు మనవరాళ్ళని చూసి ఉలిక్కిపడ్డాడు. కళ్ళు మూసుకొని కొంతసేపు ధ్యానంలో గడిపి ఆ తర్వాత విజయవర్ధనుడితో, నీ తండ్రికిలాగే నీ కుమార్తెకు సర్పగండం ఉంది. అయినా ఈ శిశువుకు నాగమాంబ అని పేరు పెట్టి నాగదేవతకు నిత్య పూజలు నిర్వహించు. గండం తొలగిపోయి మంచి జరుగుతుంది. అంతేగాక బిడ్డ యుక్త వయస్కురాలైనాక భర్త ఎంపికలో కూడా తగు జాగ్రత్త తీసుకో. అతడు సర్పభీతి లేనివాడు, ధైర్య సాహసాలు కలవాడై ఉండడం అవసరం. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చాక విజయవర్ధనుడు సర్పగండం గురించి ఆలోచిస్తూనే వివాహ ప్రయత్నాలు తలపెట్టాడు. ఎందరు రాజకుమారులను చూసినా ఒక్కరూ తృప్తికరంగా తోచలేదు. ఇటువంటి సమయంలో సర్పవరం గ్రామస్తులు తమ గ్రామం వాడైన నాగరాజును కాబోయే రాజుగా చెప్పుకోవడం విన్న విజయవర్ధనుడు నాగరాజును పిలిపించి అతడి గురించి తెలుసుకున్నాడు. రాకుమారి నాగమాంబ జాతకం నాగరాజు జాతకంతో అతికినట్లు సరిపోయింది. పైగా నాగరాజుకు విషసర్పాలను పట్టుకోవడంలో, వాటి కాటుకు చికిత్స చేయడంలోనూ మంచి ప్రావీణ్యం ఉందని తెలుసుకున్నాడు. ఇదంతా దైవ సంకల్పంగా భావించిన రాజు విజయవర్ధనుడు సంతోషంగా నాగరాజుతో తన కుమార్తె వివాహం జరిపించాడు. బాగా వయసు పైబడిన తర్వాత రాజు విజయవర్ధనుడు నాగరాజుకు నాగరాజవర్ధనుడు అని నామకరణం చేసి అత్యంత వైభవంగా రాజ్యాభిషేకం జరిపించాడు. అయితే సర్పవరం గ్రామస్తులు మాత్రం నాగరాజును పాములు పట్టే రాజు అంటూ ముచ్చటగా పిలుచుకునేవారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.